మిత్రులు అందరూ కూడా దయచేసి ఈ గుడిని ఓమారు దర్శించాలని మనవి. ఈ గుడి హైదరాబాద్లోని కిషన్ బాగులో ఉన్న భైరవస్వామి గుడి. ఇక్కడి పంతులు గారి పరిస్థితి ఏమిటంటే, ఆర్థిక పరిస్థితి బాగాలేక ఆ పంతులు గారు ఆటో నడిపిస్తున్నారు. కాబట్టి చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఆ గుడికి తరచుగా వెళ్ళండి. ఆ ప్లేటులో మీకు తోచినటువంటి దక్షిణ సమర్పించండి. ఈ గుడితో పాటు పక్కనే కాశీబుగ్గ ఆలయం, కృష్ణుని గుడి కూడా ఉంది. పాపం కృష్ణ మందిరం ముందే ఓ పెద్ద చెత్త కుప్ప, చుట్టూ ముస్లిం ఏరియా. కాశీబుగ్గ ఆలయం గొప్పతనం ఏమిటి అంటే, న్యాచురల్గా నీళ్లు భూమి నుంచి ఊరి శివుని అభిషేకం చేస్తూ వెళతాయి. పైగా ఇది 200 సంవత్సరముల క్రితం కట్టింది. కాబట్టి ఈ మూడు గుడులకు చుట్టూ పక్కన ఉన్నవారు వెళ్ళండి. వెళ్తూ ఉంటే, పూజలు జరుగుతూ ఉంటే శక్తి ఉత్తేజం చెందుతుంది. ఈ గుడులకు వెళ్ళిన వాళ్ళు హుండీలో కాకుండా ఆ పళ్ళెంలో మాత్రమే దక్షిణ వేసి అక్కడి పూజారిని ఆదుకోండి. వాళ్ళ పరిస్థితి, ఆర్థిక స్థితి చాలా కష్టంగా ఉంది. అది అత్తాపూర్ దాటాక కిషన్ బాగ్లో ఉంది. ముందుగా భైరస్వామి దేవాలయం చూద్దామని వెళ్ళాం. కానీ దానికి ముందే చాలా పెద్ద తలుపులతో పూర్వ రాజులు నిర్మించిన దేవాలయం లాగా ఒకటి కనిపించింది. ఏమిటో ఆ దేవాలయం అని చూస్తే దాని పేరు శ్రీ మురళీ మనోహర స్వామి వారి దేవాలయం. బహుశా దీనినే కృష్ణ దేవాలయం అంటున్నారేమో. ఈ దేవాలయం కనీసం 250 సంవత్సరముల కిందట కట్టబడినట్లు ఉంది. చాలా విశాలమైన ప్రాంగణం ఉంది. దేవాలయం చిన్నదే కానీ ప్రహరీ గోడని ఆనుకుని లోపలంతా రాతి మండపం నిర్మించి ఉంది. కొంత శిథిలావస్థకు చేరిన స్థితిలో ఉంది. అహోబిలం మఠం స్వామివారు 1750 సంవత్సరంలో ఈ దేవాలయానికి విచ్చేసినట్లు శిలాఫలకం ఉంది. ఈ స్వామివారి మూర్తి చూడటానికి నిజంగా రెండు కళ్ళు చాలవు. పేరుకు తగ్గట్టే స్వామివారి మూర్తి మురళీ మనోహరం. ఈ దేవాలయానికి రెండు కథలు వ్యాప్తిలో ఉన్నాయి. మొదటి దాని ప్రకారం ఢిల్లీలో ఉండే రాజా రఘురాం బహదూర్కి పిల్లలు లేరు. అయితే ఒకరోజు రాజువారి కలలో హైదరాబాద్లో ఒక తోట, దానిలో భూమిలో 5 అడుగుల కింద ఉన్న కృష్ణ విగ్రహం కనిపించాయట. వెంటనే రాజువారు అనుచరులతో కలిసి గుర్రాలపై హైదరాబాద్ వచ్చి అన్ని తోటల్లో వెతకగా ఈ తోటలో కృష్ణుని విగ్రహం కనిపించడం, ఈ ఆలయం నిర్మించి విగ్రహం ప్రతిష్ఠించారట. ఈ దేవాలయం నిర్మించిన వెంటనే వారికి సంతానం కలిగింది అని ఒక కథనం.
రెండో కథ ఏమిటంటే, నిజాం దగ్గర వకీల్, నిజాంకు ఏజెంట్గా పైన చెప్పిన రాజువారు ఉండేవారని, వారే ఈ దేవాలయం నిర్మించారు అని. ఈ దేవాలయం పక్కనే సయ్యద్ షా నిజాముల్లా హుసేన్ దర్గా ఉంది. ఈ దేవాలయం ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వ దేవాదాయ శాఖ ఆధీనంలో ఉంది. చుట్టూ ఎక్కువ శాతం ముస్లిం కుటుంబాలు నివసిస్తున్నాయి. చూడబోతే ఈ విలువైన స్థలం కబ్జాకు గురి అయ్యే అవకాశాలు ఉండటంతో దేవాదాయ శాఖ పెద్ద నోటీసులు అంటించింది. అక్కడికి పోయిన తర్వాత నాకు అర్థమైంది ఏమిటంటే, ఈ దేవాలయాలకు భక్తులు ఉత్సవాల సమయంలో తప్ప సాధారణ రోజుల్లో రావటం తగ్గిపోవడానికి ఈ ప్రాంతం ఒక కారణం కావచ్చు. సంఖ్య తగ్గిపోయారు. ఈ దేవాలయానికి దగ్గరలోనే భైరవ స్వామి వారి దేవాలయం ఉంది. చాలా చిన్న దేవాలయం. ఈ దేవాలయం కూడా సుమారు 200 సంవత్సరాల కిందట కట్టినట్లు చెప్తున్నారు. ఈ దేవాలయానికి కూడా లోపల వైపు అంతా శిథిలావస్థకు చేరిన రాతి మంటపం ఉంది. చూడపోతే పైన చెప్పిన మురళీ మనోహర్ దేవాలయంలో మంటపం, దీనిలో మంటపం నిర్మాణ శైలి ఒకేలాగా కనిపించాయి. ఇక్కడ పూజారి గారి పేరు నట్వర్నాథ్ శర్మ, ఉత్తరాది బ్రాహ్మణులు. ఇక్కడ భక్తులు ఎక్కువ సంఖ్యలో రాకపోవటంతో పూజారి గారు ఖాళీ సమయాల్లో పొట్టకూటి కోసం ఆటో నడుపుకుంటున్నారు. పై కారణాల దృష్ట్యా మనకు దగ్గరలో గల ఇటువంటి దేవాలయాల గురించి సోషల్ మీడియాలో వైరల్ చేస్తే కనీసం శని ఆదివారాలు లేదా సెలవు రోజుల్లో అయినా ఈ దేవాలయాలు దర్శించే భక్తుల సంఖ్య పెంచవచ్చు. మన భక్తులు ఎంత ఎక్కువగా దర్శిస్తే దేవాలయాలు అంత ఎక్కువగా ప్రాచుర్యం పొంది ప్రాచీన వైభవం సంతరించుకుంటాయి, కబ్జాకు గురి కాకుండా నిలబడతాయి. ఈ దేవాలయకు దగ్గరగా మరొక ముఖ్య దేవాలయం ఉంది. అదే కాశీబుగ్గ ఆలయం. కాశీబుగ్గ ఆలయం గొప్పతనం ఏంటి అంటే న్యాచురల్గానే నీళ్లు వాటంతటవి భూమి నుండి ఊరి శివుని అభిషేకం చేస్తూ వెళతాయి. ఇది కూడా 200 సంవత్సరముల క్రితం కట్టింది. అందువల్ల అందరూ ఈ దేవాలయాలు తప్పక దర్శించి ఆలయాల పునర్వైభవానికి తమ సహకారం అందించవలసినదిగా ప్రార్థన. ఇది ఒక పేద బ్రాహ్మణునికి మనం చేసే సహాయంగా అందరూ భావిస్తారని, తప్పకుండా వెళతారని ఆశిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.